నమస్తే దోస్తులు, welcome to my channel Tractor Boy Yashu. Friends, J C B లోడింగ్లో మన ట్రాక్టర్లన్నీ ఒక దగ్గరే ఉన్నాయి. ఏ ట్రాక్టర్ పర్ఫార్మెన్స్ ఎలా ఉందో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఎక్కుతుంది Mahindra five seventy five forty five H P బండి అనమాట. లోడ్ గేర్ వేసుకొని దమ్ వేసుకుంటూ ఎక్కుతుంది అనమాట. నెక్స్ట్ లోడ్ అయ్యే బండి వచ్చేసి ఐచరు ఫోర్ ఎయిట్ జీరో బండి. ఇది కూడా ఫార్టీ ఫైవ్ హెచ్పి బండి. లోడ్ అయితే అవుతుంది. ఇది ఎట్లా ఎక్కుతుందో చూద్దాం ఒకసారి. బండి అయితే స్టార్ట్ అయింది. ఇది కూడా సేమ్ లోడ్ గేర్ వేసుకొని అయితే బయటకు వస్తుంది. కానీ మహేంద్ర బండితో పోలిస్తే ఇది కొంచెం బెటరే అని అయితే చెప్పొచ్చు. ఓ సింపుల్గా ఎక్కుతుంది అనమాట. ఇది కూడా లోడ్ గేర్ వేసింది, కాకుంటే సింపుల్గా ఎక్కుతుంది. అంటే ఎక్స్ ఎక్కువ ఎక్సలేటర్ వేయకుండా గడ్డ సింపుల్గా ఎక్కిపోయింది అనమాట. నెక్స్ట్ వచ్చే బండి ఇది కూడా మహేంద్ర బండి అయితే లోడ్ అవుతుంది. ఇది ఎట్లా బయటికి వెళ్తుందో చూద్దాం ఒకసారి. మనం ఎక్కేది అయితే కట్ట, ఎదురుగడ్డల మీద బండ్లు ఎలా నడుస్తాయో చూద్దాం, అదే చూస్తున్నాం అనమాట. ఇది స్టార్ట్ అయిపోయింది, మహేంద్ర బండి స్టార్ట్ అయిపోయింది. ఇది ఫార్టీ హెచ్పి బండి అనమాట. ఫోర్ సిలిండరు ఫార్టీ హెచ్పి బండి. లేస్తాను చూడండి, ఇది నాగిని ఆట ఆడుతుంది. అసలు లేచింది కింద పడ్డది, మళ్ళీ లేస్తుంది కింద పడుతుంది. ఫుల్ రీడింగ్ మొత్తం ఫుల్ పెట్టిండు, అయినా కూడా కొంచెం అయితే దమ్మేసుకుంటూనే ఎక్కుతుంది. లోడ్ గేర్ అయితే వేసారు, ముందర వేడి బిల్లలు కూడా వేశారు, వేడి బిల్లలతో పాటు బత్త కూడా వేసారు, అయినా కూడా అయితే లేస్తుంది ఇది. ఇది ఫోర్ వన్ ఫైవ్ అనమాట, ఫార్టీ హెచ్పి బండి. నెక్స్ట్ లోడ్ అయ్యి వస్తున్న బండి పవర్ ట్రాక్ అనమాట. Four three nine four three nine plus, ఇది ఫార్టీ వన్ హెచ్పి బండి అనమాట. త్రీ సిలిండరు, పేరులో ఉన్నట్టుగానే పవరు. ఇది కూడా చాలా ఫాస్ట్గా అయితే ఎక్కుతుంది, సింపుల్గా ఎక్కుతుంది. అంత పెద్ద దమ్ అయితే వేయట్లేదు. దీనికి కూడా లోడ్ గేర్ అయితే వేశారు. ఈ ఎత్తుగడ్డ సింపుల్గా అయితే ఎక్కుతుంది. ఇది ఫార్టీ వన్ హెచ్పి బండి అనమాట. ఇంతకుముందు థర్టీ నైన్ హెచ్పి బండ్లు వచ్చాయి, ఇప్పుడు ఫార్టీ వన్ హెచ్పి బండ్లు. ఇప్పుడు వచ్చే బండి లేస్తున్న బండి చూడండి ఒకసారి, స్వరాజ్ బండి ఇది. Seven Swaraj seven thirty five బండి అనమాట. స్వరాజ్లు ఏమో కానీ ఘోరంగా లేస్తాయి. సెవెన్ థర్టీ ఫైవ్ లేస్తుంది, ఎక్స్ఎం లేస్తుంది. సెవెన్ డబల్ ఫోర్ గురించి మనకైతే ఐడియా లేదు. Swaraj seven thirty five F E అనమాట. ఇది ఫార్టీ హెచ్పి బండి. ఎఫ్ఈ కాకుండా పక్కన ఇంకో నెంబర్ ఉంటే ఫార్టీ టూ హెచ్పి బండ్లు ఉంటాయి. ఇలా నెంబరు మారుతూ ఉంటాయి. ఫార్టీ ఫైవ్ సెవెన్ థర్టీ ఫైవ్లోనే నెంబర్లు మారుతూ ఉంటాయి. ఇదైతే చాలా హార్డ్ఫుల్గా కష్టంగానే ఎక్కుతుంది బండి. స్వరాజ్ బండ్లు ఇట్లాంటి గడ్డలు ఎక్కడం అయితే కొంచెం కష్టమే. ఇప్పుడు వచ్చే బండి కూడా మహేంద్ర బండి అనమాట. ఇది ఫోర్ సెవెంటీ ఫైవ్, ఇది ఫార్టీ టూ హెచ్పి బండి అనమాట. ఇప్పుడు మన స్వరాజ్లో X M eight four three X M ఉంది కదా, దాని ఇంజను దీని ఇంజిన్ అనమాట అది. ఈ బండి కూడా ఘోరంగా లేస్తుంది. ఫోర్ సెవెంటీ ఫైవ్ కూడా ఘోరంగా లేస్తుంది అనమాట. ఇది కూడా లోడ్ గేర్ వేసుకొని కొంచెం కష్ట కష్టంగానే ఎక్కుతుంది. కాకుండా ఫార్టీ టూ హెచ్పి బండి. నెక్స్ట్ వచ్చే బండి వచ్చేసి ఇది కూడా మహేంద్ర అనమాట. Four wheel drive, Mahindra Yuvo tech plus five seventy five, ఇది ఫార్టీ సెవెన్ హెచ్పి అనమాట. ఇది కొంచెం పెద్ద బండి, ఫోర్ వీల్ వేయకుండానే ఎక్కుతాను ఎక్కుతుంది, సింపుల్గా ఎక్కుతుంది.
ఫోర్ వీల్ వేసినావా? ఫోర్ వీల్ వేసినావా? టూ వీలేనా?
పెద్ద పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాకుండా సింపుల్ ఎక్కుతుంది అనమాట.
టూ వీలర్ పోతుందా? Four wheeler?
Four wheel four wheel gear వేయకుండా ఇది ఫార్టీ సెవెన్ హెచ్పి కాబట్టి కొంచెం సింపుల్గానే ఎక్కుతుంది.
Two wheeler.
ఇప్పుడు స్వరాజ్లో seven double four forty forty seven H P బండి అనమాట. ఇప్పుడు కొత్తగా వచ్చే సెగ్మెంట్లో ఫిఫ్టీ హెచ్పి వచ్చినాయి సెవెన్ స్వరాజ్లో. ఇప్పుడు నెక్స్ట్ వచ్చే బండి వచ్చేసి మన సోనాలికా ఆర్ఎక్స్ ఫార్టీ టూ, ఇది ఫార్టీ టూ హెచ్పి బండి, కానీ ఫోర్ వీల్ డ్రైవ్ అనమాట. ఇది కూడా సింపుల్గానే ఎక్కుతుంది అనుకుంటానా. ఫోర్ వీల్ డ్రైవ్ బండ్లు అయితే సింపుల్గా ఎక్కుతాయి, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు గడ్డలు ఎక్కే కాడ. చూడండి, టూ వీల్ టూ వీల్ వేసుకునే ఎక్కుతుందంట, ఫోర్ వీల్ వేయలేదంట, సింపుల్గానే ఎక్కుతుంది. లాస్ట్గా జేసీబీ కూడా ఎక్కుతుంది. ఇది కూడా కొంచెం కష్ట కష్టంగానే ఎక్కుతుంది, ఎత్తమంటే ఎత్తుద్ది కానీ ఇలాంటి ఎక్కడం కష్టం అనుకుంటా దీనికి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Tractor Boy Yashu.